నమస్తే, welcome to our channel sr9tvtelugu. OG cinema రిలీజ్కు కొద్ది రోజుల ముందే రిలీజ్ ఆగిపోయింది. యార్క్ అనే సంస్థ ప్రకటించింది OG సినిమాని రిలీజ్ చేయకుండా ఆపేస్తున్నామని. ఎందుకంటే ప్రజల ప్రాణాలే మాకు ముఖ్యము అని స్పష్టంగా ప్రకటించింది సంస్థ. అది ఎక్కడ? కెనడాలోను నార్త్ అమెరికాలో కూడా రద్దయింది అనుకుంటా. అయితే అడ్వాన్స్గా బుకింగ్ చేసుకున్న టికెట్లు బుకింగ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, అందరికీ టికెట్లు వాపసు ఇచ్చేస్తామని ప్రకటించింది. అంటే సినిమా కంటే కూడా ప్రజల భద్రతే మాకు ముఖ్యమని యార్క్ అనే సంస్థ ప్రకటించింది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఒకటి ప్రకటించింది. ఎప్పుడు మనం విననటువంటి మాటను ప్రకటించింది. ఎందుకంటే ఆ సంస్థ మీద ఒత్తిడి ఉందంట. ఒరిజినల్గా కలెక్షన్ అయిన మొత్తం కంటే ఎక్కువ మొత్తాన్ని, అంటే డూప్లికేట్ మొత్తాన్ని అనౌన్స్మెంట్ చేయండి అని ఒత్తిడి ఉందంట. అలా కూడా చేయమని చెప్పింది ఆ సంస్థ. రియల్గా ఎంత డబ్బు అయితే కలెక్షన్ అవుతుందో అంత మాత్రమే మేము ప్రకటిస్తామని చెప్పింది. చూడండి, అంటే ఎందుకంటే అక్కడ సినిమా రిలీజ్ అయినప్పుడు canadalo రిలీజ్ అయితే అక్కడ జరిగేటువంటి సంఘటనలు, గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ అది ఆంధ్రప్రదేశ్ కాదు, కెనడా కదా. గొడవలు జరిగితే ఊరుకుంటుందా ప్రభుత్వం? వెంటనే తీసుకెళ్ళి ఆ సంస్థ యజమాని మీద, అందరి మీద, సంఘటనలు జరిగిన చేసినటువంటి బాధ్యుల మీద అందరి మీద చర్యలు తీసుకుంటారు. అదేం ఆంధ్రప్రదేశ్ కాదు కదా. ఆంధ్రప్రదేశ్కి అయితే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు pavankalyan గారు. ఆయనకి ఎటువంటి పర్మిషన్ అయినా వస్తుంది. 1000 రూపాయల టికెట్ పెంచుకుని రిలీజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో చూడండి, ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి ఒక కత్తి ఆయుధాన్ని పట్టుకుని స్టేజ్ మీదకి వస్తే రావచ్చా? ఒక హీరోని అలాగ వస్తే మరి అభిమానులు ఏం చేస్తారు? అభిమానులు కూడా హీరో గారినే ఫాలో అవుతున్నారు. మరి అది ముఖ్యమంత్రి, మన డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు అదే కోరుకుంటున్నారేమో. ఒక అభిమాని కూడా కత్తి పెట్టుకుని వచ్చాడు, మీడియా ముందుకు వచ్చాడు. మరి మీడియాలో ఇంటర్వ్యూ తీసుకుని లైవ్ ప్రసారం చేశారు. అసలు మీడియాకు ఉండాలి. అసలు నువ్వు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారి అభిమానం అయ్యుండి ఇలా కత్తి పట్టుకుని నువ్వు రావచ్చా, వస్తే మంచిది కాదు కదా అని మీడియానే ఖండించాలి. అది టెలికాస్ట్ చేయకూడదు. కానీ వారికి మసాలా లాంటి వార్తలు దొరికినాయి కాబట్టి ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే చాలు, జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తే చాలు, వెంటనే లైవ్ టెలికాస్ట్ వచ్చేస్తుంది. కొన్ని మీడియా సంస్థలు ఆ విధంగా తయారైపోయినాయి.
కానీ pavankalyan గారి అభిమానులు చేస్తున్నటువంటి ఈ అలజడుల వల్ల, చేస్తున్నటువంటి కామెంట్స్ వల్ల సినిమా ఈ రోజున ఏమైంది, canadalo release కాకుండా ఆపేసామని యార్క్ అనే సంస్థ ప్రకటించవలసిన పరిస్థితి వచ్చింది. అంచేత pavankalyan గారు కానీ, pavankalyan గారి అభిమానులు కానీ, అసలు రాజకీయాల జోలికి కానీ ఎవరిని కామెంట్ చేయడం కానీ విమర్శించడం కానీ చేయకుండా సినిమాని సినిమాగానే రిలీజ్ చేసుకుంటే ఇటువంటి పరిస్థితులు రావు, ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావు. సక్రమంగా సినిమా రిలీజ్ చేసుకుని సక్రమంగా ఆడించుకుంటే అది అందులో స్టోరీ దమ్ముంటే హిట్ అవుతుంది, లేకపోతే ఫెయిల్ అవుతుంది. అంతేగాని మీరు టికెట్లు కొనండి, మీరు ప్రమోట్ చేయండి, మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ ఆ సినిమాని ప్రమోట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు తీసుకొస్తారు అట్లాగా? కొన్ని రాజకీయ పార్టీ అభిమానులు దాన్ని బాయ్కట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు? అభిమానులు ఓవర్ యాక్షనే కారణం దీనికి. అభిమానులు వేరొక నాయకులను కామెంట్ చేయటం వల్ల ఆ నాయకుడి యొక్క అభిమానులు అందరూ ఏమవుతారు, సినిమాని సినిమాగా చూడకుండా రాజకీయ కోణంలో చూడటం వల్ల ఆ సినిమాని చూడకుండా, pavankalyan గారి సినిమాని చూడకుండా బాయ్కట్ చేస్తున్నారు. అలా కాకుండా అభిమానం ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అనే పరిస్థితి కనుక pavankalyan గారి అభిమానులు ఆ విధంగా ప్రవర్తిస్తే అప్పుడు అన్ని రాజకీయ పార్టీల అభిమానులు కూడా వచ్చి సినిమాలు చూస్తారు. ఏ సినిమా అయినా మంచి సినిమా స్టోరీ సబ్జెక్ట్ ఉంటే, వినోదాత్మకమైనటువంటి సినిమా అయితే అన్ని పార్టీల నాయకుల అభిమానులు అందరూ చూస్తారు సినిమాని. సినిమాని సినిమాగా చూసి ఎంజాయ్ చేయాలనుకుంటారు. అదొక ఎంటర్టైన్మెంట్. అది కాకుండా మీరు అది రాజకీయ కోణంలో రాజకీయాలు చేస్తున్నారు, సినిమాని తీసుకొచ్చి రాజకీయాలని కలిపేస్తున్నారు. pavankalyan గారు ఏమంటారు, ఎవరైనా ఈవెంట్కి పిలిస్తే కామెంట్లు చేస్తారు. ఆయన చేస్తేనేమో రాజకీయాలు వేరు, సినిమా వేరు అంటారు. ఆయన మాత్రం మాట్లాడేయచ్చు, ఏమైనా మాట్లాడేస్తారు, ఏమైనా కామెంట్ చేసేస్తారు. మరి ఆవేశంలో అంటారో తెలుసు అంటారో తెలియక అంటారో కానీ చాలా ఆవేశంగా కామెంట్లు చేస్తుంటారు. అభిమానులు కూడా అదే విధమైనటువంటి కామెంట్లకు ప్రభావితం అయిపోతున్నారు. ప్రభావితం అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను, పార్టీ నాయకులను, కార్యకర్తలను టార్గెట్ చేసేస్తున్నారు. ఆ టార్గెట్ చేయడం వల్లనే ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కనీసం ఇప్పుడు వచ్చే og సినిమాని తెలుగు రాష్ట్రాలైనా ప్రశాంతంగా రిలీజ్ చేయించుకుని రిలీజ్ అయ్యేటువంటి వాతావరణం కల్పించాలి అభిమానులు. అలా కల్పిస్తారా లేదనేది వారి విజ్ఞతకే వదిలేస్తాం. కానీ తెలుగు రాష్ట్రాల్లో సినిమా పరిశ్రమ కానీ రాజకీయాలు కానీ ఒక తారాస్థాయికి వెళ్ళిపోయినాయి. ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఉన్నాయే తప్ప ప్రజాస్వామ్యమైన శాంతియుతమైనటువంటి రాష్ట్రానికి మేలు జరిగేటువంటి రాజకీయాలు మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ లేవు. అటువంటి వాతావరణం ఎంత మాత్రం సమర్థనీయం కాదు, ఎవరు కూడా దాన్ని సమర్థించరు.
ప్రశాంతమైనటువంటి రాజకీయాలు ఉండాలి. రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పార్టీ వారు కానీ ప్రత్యర్థి పార్టీలు అనే భేదభావం లేకుండా అందరికీ ఆయన ముఖ్యమంత్రి, అందరికీ ఆయన ఉప ముఖ్యమంత్రి అన్న భావంతోనే ఉండాలి. మన ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా అందరూ మన రాష్ట్ర ప్రజలన్న భావంతో పనిచేయాలి. అదే రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి మంచి లక్షణం. అటువంటి లక్షణాలు మరి మన రాజకీయ నాయకులు పాటిస్తారో లేదో తెలియదు, కానీ అటువంటి మంచి వాతావరణం వస్తే మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినట్టే, లేదంటే అన్నీ చీకటి రోజులే. మరిన్ని వార్తా విశ్లేషణతో SR9 TV Telugu.